ఈ కార్యక్రమం యూట్యూబ్ లైవ్ ఇస్తారా అని అడుగుతున్నారు బాపట్ల జిల్లా నుండి తోట సహదేవ్ గారు.
సహదేవుడు అన్న లైవ్ ఇయ్యం, మీరు లైవ్గా రావాల్సిందే ప్రోగ్రామ్కి. మెల్లగా ఇస్తారా? ఇక మంచిగా ఇంటికాడ ఉండి చేసుకుంటా చూసుకుంటా, ఆన్లైన్లో వర్క్ చేసుకుంటా, వర్క్ ఫ్రమ్ హోమ్ చూసుకుంటా, లేదా అలా అనుకుంటున్నారా? మొదటి ప్రాధాన్యత లైవ్గా ఆస్వాదించండి అన్న. లైవ్గా అక్కడ ఉన్నటువంటి ఆ ఎక్స్ప్రెషన్స్, సిచ్యువేషన్స్, ఆ 1000 మంది మధ్యలో నల్ల చొక్కాలతో అక్కడ వింటూ ఆస్వాదిస్తే ఉండే కిక్కు వేరు. కాబట్టి మీరు మొన్న చీరాల్లో జరిగిన సమావేశానికి వచ్చారు. బాపట్ల జిల్లా నాయకులు మీరు, మీ జిల్లా కమిటీ వారందరినీ పురమాయించండి, అందరినీ రమ్మనండి. తప్పకుండా యూట్యూబ్లో లైవ్ పెడదాము. మన ఆలోచనతో ఉన్న ఛానల్స్ 5-10 మంది యంగ్ పర్సన్స్ కూడా అన్న మేము కంటెంట్ కోసం మేము రావచ్చా అని అడిగారు, రావచ్చు అని చెప్పాము. గతంలో కూడా మన ప్రోగ్రామ్స్ని తమ్ముడు రాము రావణ్ ధర్మ, వల్లభ శ్రీనన్న, అలాగే జిఐటి సేను, అలాగే 7200 తమ్ముడు, తర్వాత N9 Rakesh బృందము, తర్వాత చాలామంది వావ్ 19 ఛానల్ వారు ఎంతోమంది వస్తూనే ఉన్నారు. మన లడ్కారి నారి అన్న ఎంతోమంది. సో ఇంకా చాలామంది వస్తారు. లైవ్ తప్పకుండా ఉంటుంది. అలా అని మీరు లైవ్ కోసం ప్రయత్నం చేయకండి, మీరు డైరెక్ట్గా రావడానికే మీరు ప్రయత్నించండి.